ఇప్పుడు మన పెరిక ముద్దు బిడ్డ, మనందరి ఆశాజ్యోతి, రేపొద్దున కష్టం వచ్చినా నష్టం వచ్చినా మన వెంట ఉండే మన సోదరుడు శ్రీ gampa govardhan గారిని మాట్లాడాల్సిందిగా కోరుతూ మీరందరూ చప్పట్లు కొట్టి మేమంతా మీ వెంట ఉంటామని హామీ ఇవ్వాలని కోరుతున్నాను.
పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర పశుసంవర్ధక శాఖ మాత్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెరికకుల సోదరుల యొక్క ఆత్మగౌరవ భవన భూమి పూజ కార్యక్రమానికి అతిథులుగా వచ్చినటువంటి రాష్ట్ర బీసీ సివిల్ సప్లై శాఖ మాత్యులు గౌరవనీయులు పెద్దలు గంగుల కమలాకర్ గారికి, రాష్ట్ర పశుసంవర్ధక శాఖ మాత్యులు పెద్దలు గౌరవనీయులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారికి, రాష్ట్ర ప్రెస్ అకాడమీ చైర్మన్ గౌరవనీయులు పెద్దలు అన్న అల్లం నారాయణ గారికి, మొన్ననే శాసన మండలిలో చీఫ్ విప్గా పదవి విరమణ చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు బోడపుంటి వెంకటేశ్వర్లు గారికి, మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీరామ్ భద్రయ్య గారికి, బండి పుల్లయ్య గారికి, రాష్ట్ర పెరిక సంఘం అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు మద్ద లింగయ్య గారికి, ఆత్మగౌరవ భవన నిర్మాణ కమిటీ అధ్యక్షులు మిత్రులు విజయ్ కుమార్ గారికి, ఇంకా వేదిక పైన ఉన్నటువంటి జుట్టుకొండ సత్యనారాయణ గారికి, ఇంకా పెద్దలకు, ఆ రోజు మేము ఆ హాస్టల్లో ఖైరతాబాద్ చౌరస్తాలో ఉన్నటువంటి పెరిక హాస్టల్లో ఒక విద్యార్థిగా చదువుకున్న రోజుల్లో ఆ హాస్టల్ నిర్మాణ నిర్వహణలో దాన్ని ముందుకు తీసుకుపోవడానికి ఆ రోజు వ్యవస్థాపకుల్లో ఒకరైనటువంటి గౌరవనీయులు పెద్దలు మన మధ్య ఉన్నారు. అందరూ పన్నెండు మందిలో మార్షెట్ నారాయణ గారు అందరినీ ఐక్యం చేసి ఆ పన్నెండు మందిని బ్రహ్మాండమైన స్థలాన్ని రాజ్భవన్ కూడలిలో ప్రత్యేకంగా అంత చక్కటి భవనాన్ని ఆ రోజుల్లో డెబ్బై రెండు అనుకుంటా ఆ రోజుల్లో ఆ భవనాన్ని కొనడానికి సాహసించినటువంటి మార్షెట్ నారాయణ గారి బృందానికి, ఆ బృందంలో ఒక్కరుగా మన ముందు ఈరోజు ఉన్న నిలబడ్డటువంటి గౌరవనీయులు పెద్దలు ఎడ్మ నరసింహరావు గారికి ప్రత్యేకంగా మనందరి తరపున, నా తరపున నేను అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆ రోజు హాస్టల్ను నడపడం కొద్ది మందిని మేము ఇక్కడ చూసినాం. ఇక్కడ చాలామంది విద్యార్థులు ఉన్నారు. కోదాడ అజయ్ కుమార్ కానీ, పల్నాటి నాగేశ్వరరావు ములుగు వెంకటాపురం నుంచి వచ్చారు. చాలామంది ఇక్కడ టీచర్స్ ఉన్నారు, పెద్దలు. మేమందరం అక్కడ చదువుకున్నాం ఆ రోజుల్లో. ఆ రోజుల్లో బొలిశెట్టి వీరయ్య గారు, అదేవిధంగా పాయల జంగయ్య గారు, కీర్తిశేషులు అచ్చ సత్యనారాయణ గారు, ఎలమంద గారు, వీళ్ళు ప్రత్యేక శ్రద్ధ వహించి హాస్టల్ను తన సొంత పిల్లల్లాగా, సొంత బిల్డింగ్ లాగా చూసి మా రూము రూము మేము ఏం చదువుతున్నాం, ఎట్లా ఉన్నారని వారంలో రెండు రోజులు వాళ్ళు వచ్చి చూసి మాకు ఒక క్రమశిక్షణ నేర్పినటువంటి పెద్దలందరికీ నేను మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. ఈ వేదికపై వచ్చినటువంటి జిల్లా నలుమూలల నుంచి వచ్చినటువంటి, రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చినటువంటి జిల్లా పెరిక సంఘం అధ్యక్షులకు, భవన నిర్మాణ కమిటీ కార్యవర్గ సభ్యులకు, పెరక సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మా అక్క చెల్లెళ్లకు, ప్రెస్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఎక్కువ సమయం తీసుకోకుండా ఈరోజు ఒక్కసారి మనం ఆలోచించాలి. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ మలివిడత ఉద్యమం ప్రారంభించినప్పుడు కుల మతాలకు అతీతంగా తెలంగాణ రాష్ట్రం కావాలని అందరినీ ఐక్యం చేసి సకల జనులతో సమ్మెను జరిపించి అందులో అందరం పాల్గొని ఇలా పద్నాలుగు సంవత్సరాల పోరాటం తర్వాత కేంద్రం దిగొచ్చి తెలంగాణ ఇచ్చింది. ఇచ్చిన ఈ తెలంగాణలో మనమందరి ప్రజలందరి ఆశీర్వాదంతో ప్రభుత్వం రెండుసార్లు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర రాజధానిలో తెలంగాణ కోసం ఏవైతే కొట్లాడిన కులాలు ఉన్నాయో ఈ రాష్ట్రంలోని అన్ని కులాలకు ఒక ఆత్మగౌరవంగా ఒక భవనం ఉండాలి. హైదరాబాదు ప్రధాన రాజధానికి వచ్చినప్పుడు మేము అందులో ఉండే విధంగా వాళ్ళకు మాకు ఆత్మగౌరవ భవనం ఉంది అని గొప్పగా చెప్పుకునే విధంగా ఉండాలని అన్ని కులాలకు వాళ్ళ జనాభా ప్రాతిపాదికన గౌరవ ముఖ్యమంత్రి ప్రియతమ నేత కేసీఆర్ గారు ఇలా ఎకరం భూమి ఒక కోటి, ఒక ఎకరానికి ఒక కోటి, రెండు ఎకరాలకు రెండు కోట్లు, ఐదు ఎకరాలకు ఐదు కోట్లు ఇట్లా ఇచ్చుకుంటూ అన్ని కులాలను గౌరవించినటువంటి నాయకుడు ముఖ్యమంత్రి కేసీఆర్ అని సందర్భంగా నేను చెప్పక మానను తెలియజేస్తా ఉన్నాను. మనం అందరం ఈరోజు ఇక్కడ ఇందాక బొందలాగా ఉంది, డెబ్బై ఫీట్ల లోతుందని చాలామంది చెప్పిండ్రు. నిజమే, నేను ఒప్పుకుంటా. కావాలని ఇచ్చిన దానికి రెండు ఎకరాలు రెండు కోట్లకు సభ మొత్తం ఏకగ్రీవంగా ముఖ్యమంత్రి కేసీఆర్ గారి వెంట ఉంటామని మాట ఇస్తూ దానికి ఆర్థికంగా లేని పెరక బిడ్డలం కాబట్టి గౌరవ మంత్రులు, బీసీ వెల్ఫేర్ మినిస్టర్, అదేవిధంగా పశుసంవర్ధక శాఖ మాత్యులు, మీ ఇద్దరు బీసీ బిడ్డలు కాబట్టి మా అందరి డిమాండ్ గౌరవ ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్ళి ఇంకొక ఐదు కోట్లు ఇచ్చినట్టయితే బ్రహ్మాండమైనటువంటి భవనాన్ని కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మీ అందరి ఆశీస్సులతోని నిర్మాణం చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అది ఎక్కువ సమయం లేకు సమయం లేదు కాబట్టి తొందరలోనే దాన్ని పూర్తి చేసి ఆ హామీని ఇచ్చి పనులు ప్రారంభించే విధంగా ఆ కార్యక్రమాన్ని మీరు నిర్వహించాలని, దానికి మీరు ఎప్పుడు చెప్పినా మీ వెంట ఒక తమ్ముల్లాగా నేను ఉంటానని మంత్రివర్యులకు ఇద్దరికి తెలియజేస్తూ నేను ఒక్క విషయం మీ ముందుకు చెప్తా ఉన్నాను. చాలామంది చాలా విషయాలు చెప్పిండ్రు, ఇది సందర్భం కాదు. మా అల్లం నానన్న ఒక విషయం చెప్పిండు, మన పౌరుషం ఏంది, మనం ఏం చేస్తే ఏ ఏ జాతి ఏ కుల వృత్తి నుంచి ఏ విధంగా పైకి వచ్చినాం, మనకి ఎలాంటి డిమాండ్స్ కావాలని విజయ్ కుమార్ గారు అల్లం నారాయణ గారు చెప్పడం జరిగింది. వాటి కోసం పోరాటం చేస్తూనే మనం ఎక్కడైతే ఉన్నామో, ఏ గ్రామంలోనైతే ఉన్నామో, ఏ మండలంలోనైతే ఉన్నామో అక్కడ స్థానిక సంస్థలు కానీ చట్టసభల్లో అవకాశాల కోసం మనం పోరాటం చేసి పార్టీలలో ఏ ఏ పార్టీల్లో ఉన్నా సరే ఆ పార్టీలలో కష్టపడి పనిచేస్తే అధిష్టానాలు తప్పకుండా వాళ్ళు దగ్గర తీసుకొని వాళ్ళకి అవకాశం కల్పిస్తుంది. కొంచెం వెనక ముందు కావచ్చు, కానీ కష్టపడే వారికి ఏ రోజు ఏ రోజు ఒకరోజు చట్టసభలో పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దాని దిశగా మనం అందరం ప్రయాణం చేయాలని ఈరోజు పెద్దలు చాలామంది మాట్లాడుతూ చాలా రకాలుగా చెప్పినారు. మా సంధ్యారాణి కానీ విజయ్ కుమార్ విజయ్ కుమార్ కానీ కోదండ కానీ అడిగి వారికి చట్టసభల్లో కావాలని కోరారు. నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, బోడపుండి వెంకటేశ్వర్లు గారు ఎయిటీ సెవెన్లో ఎంపీపీ అధ్యక్షులు, ఆ రోజు బచ్చన్నపేట ఎంపీపీ అధ్యక్షులు. తర్వాత నేను తొంభై నాలుగులో ఎమ్మెల్యే అయిన తర్వాత తొంభై ఐదులో జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నారు. జిల్లా పరిషత్ చైర్మన్ ఇంకా ఆరు మాసాల పీరియడ్ ఉండగానే వరంగల్ పార్లమెంటు సభ్యుడిగా ఉండి ఢిల్లీలో పార్లమెంటులో నిలబడ్డటువంటి బిడ్డ మన పెరిక బిడ్డ బోడపుంటి వెంకటేశ్వర్లు గారు. ఆ తర్వాత ఎమ్మెల్సీగా రెండుసార్లు అవకాశం వచ్చింది. అందులో కౌన్సిల్లో చీఫ్ విప్గా ఈ మధ్యనే పదవీ విరమణ చేయడం జరిగింది.
దాంతోని రాజకీయ జీవితం అయిపోలే, తప్పకుండా భవిష్యత్తు ఉంటుంది. మా జుట్టుకొండ సత్యనారాయణ గారు ఉన్నారు. ఆ రోజుల్లో రెండుసార్లు సూర్యాపేట మున్సిపాలిటీ చైర్మన్గా ఉండి బెస్ట్ మున్సిపాలిటీగా సూర్యాపేటను రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో తీర్చిదిద్దినటువంటి పేరు ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. అంటే మనకు అవకాశం వస్తే ఏ విధంగా పనిచేస్తామో నిరూపించుకోవడానికి సత్తా ఉందని ఈ సందర్భంగా మన సోదరులకు సోదరిమణులకు తెలియజేస్తా ఉన్నాను. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మా నారాయణ అన్నారు, చాలామంది అన్నారు, కులం ఓట్లుంటేనే గెలుస్తాం లేకపోతే గెలవం అనేది కాదు, అది తప్పు. నా కామారెడ్డి నియోజకవర్గంలో ఎంతమంది ఉన్నారు మన వాళ్ళు ఒక్కసారి మీరు ఆలోచించండి. అతి తక్కువ మంది, ఏడే గ్రామాలు, అందులో పదిహేను నుంచి పదిహేడు వందల ఓటర్లు మాత్రమే ఉంటారు. కానీ ఒక్కసారి కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు నాకు తొంభై నాలుగులో అవకాశం ఇచ్చిండు. దాన్ని అందిపుచ్చుకొని ప్రజల ఆశీర్వాదం, మా నియోజకవర్గ ఆశీర్వాదంతో, పెద్దల ఆశీర్వాదంతో నేను ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలవగలిగాను. అది మామూలు విషయం కాదు. ఒక్కసారి గెలిచిన వాళ్ళు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొని తెరమరుగైన వాళ్ళు మనం చూసాం. కానీ ప్రజా ఆదరణను అందిపుచ్చుకోవడం అంటే అంత అంత ఈజీ విషయం కాదు. దయచేసి మీరు ఎవ్వరు కూడా నిరాశ పడద్దు. వచ్చే రోజులు మనకు కూడా చట్టసభలో పోయే అవకాశాలు వస్తాయి. ఇక్కడ ఉన్న బిడ్డల్లో సూర్యకిరణాలు లాంటి బిడ్డలు బిడ్డలు చాలామంది ఉన్నారు. రాజకీయంగా మీరందరూ ఎదగాలని ఆ అవకాశం చట్టసభల్లో ఇప్పుడైతే చాలా సర్పంచులు కానీ, జెడ్పీటీసీలు కానీ, వివిధ డిసిఎంఎస్ చైర్మన్లు కూడా కోఆపరేటివ్ రంగంలో చాలామంది ఉన్నారు. నేను మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నాను. ఆ ఐక్యతతోని ఆ ఐక్యతతోని ఈ స్థానిక సంస్థలు ఎట్లయితే ముందుకు సాగుతూ ఉన్నామో వచ్చే రోజుల్లో చట్టసభల్లో కూడా ముందుకు పోయే విధంగా మన ఐక్యతను చాటుకొని ముందుకు పోదాం. కేసీఆర్ గారికి మన ఆశీస్సులు ఎప్పుడు ఉంచాలని, ఈ దీవెనలు ఉండాలని కోరుకుంటూ, ఈ కష్టపడి మామూలుగా కాదు ఈ ప్రోగ్రాం చేయాలంటే మనం చిన్న కులమైన ఇరవై రోజుల నుంచి కష్టపడి ఈ భవన నిర్మాణ కమిటీ, రాష్ట్ర పెరక సంఘ కమిటీ కష్టపడి పనిచేసినందుకు ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున సమావేశం నిర్వహించడానికి ఎన్ని కష్టాలు ఉంటాయో మాకు తెలుసు. కాబట్టి వారందరినీ మనస్ఫూర్తిగా పేరు పేరున నేను అభినందనలు, కృతజ్ఞత తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై పెరిక, జై జై పెరిక.